విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అల్లుడు సన్నపురెడ్డి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన శ్రీనివాసరెడ్డికి గ్రామ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం నాయకులతో కలిసి గడప గడపకు తిరుగుతూ ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరిస్తూ ప్రస్తుత పాలనలో ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తామన్నారు. అది బాగు కాదు అని అన్నారు.
ఆయన గురించి చెప్పాలంటే అంత ఇంత కాదు. ధర్మం అనేది ప్లస్ ఆ రోజుల్లో ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే ఆయన రెవల్యూషనరీ లీడర్ అని చెప్తారు ఆయన. ఎందుకనంటే ఆ రోజుల్లో ఒక స్వేచ్ఛ అనేదాన్ని అణిచివేతబడిన రోజుల్లో, ఆ రోజుల్లో పావర్టీని ఖచ్చితంగా అణిచేస్తున్నారు ఆ రోజుల్లో. అలాంటి రోజుల్లో ఏంటంటే వాళ్ళ కోసం పోరాడాడు. బలగ బలహీన వర్గాలకి ఏంటంటే వాళ్ళ కోసం పోరాడి వాళ్ళ రైట్స్ కోసం ఏంటంటే ఆయన ముందర తీసుకొని పోయిన రోజుల్లో ఆయన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా కూడా అయినట్టున్నారు. అలాంటి ఊర్లో ఎంపీగా అయినట్టున్నారు. సో అదనమాట ఆయన గురించి ఒక మాటలో చెప్పాలనంటే ఆయన పుట్టిన ఊర్లోనే ఈ స్థితి కనిపిస్తూ ఉంది. రోడ్ల పరంగా కానీ, డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, ఇప్పుడు మనకి శ్మశానానికి పోయే రోడ్డు ఒకటి ఉందని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఈ పల్లెలో ప్రతి ఒక్కరూ అదే మార్గాన పోవాలని చెప్తా ఉన్నారు. అది పొలానికి పోయినా కూడా అదే మార్గాన పోవాలన్నమాట. ఆ రోడ్డు వేయమని కోరినా కూడా ఇంతవరకు అది జరగలేదని చెప్తా ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య అయితే ఇంక మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటేనయ్యా, అవతల పార్టీ వాళ్ళు అదే అదే ఒకటే ఒకటే పద్ధతిలో ఏంటంటే పెత్తందారులు పెత్తందారులు అని మాట్లాడుతూ ఉన్నారు. పెత్తందారులు అని అని అంటే ఇక్కడ ఎంతమందికి మీలో ఉండే వాళ్ళకి దాని గురించి అర్థము తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ ఇవాళ వీడియోలో చూస్తూ ఉంటే నైన్టీన్ సెవెంటీస్లో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలోనే ఎన్టీ రామారావు గారు ఒక సినిమా తీస్తున్నారు. పెత్తందారులు అనే టైటిల్తోనే ఒక సినిమా తీస్తున్నారు. అది చూడండి ఒకసారి, దాని అర్థం ఏందో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇప్పుడు అవతల పార్టీలో ఉన్నారు చూసారా, వాళ్ళ తండ్రి గారు కూడా ఒకానొక టైంలో టీడీపీ ప్రభుత్వంలో కూడా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళకి కూడా ఏంటంటే అదే స్వర్గీయులు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి కూడా అది బాగా దాని గురించి అర్థం బాగా తెలుసు ఆయనకు కూడా. సో నేను ఒకటే మాట చెప్పాలంటే పెత్తందారులు అంటే ఏంటంటే అండి, ఏదైనా కూడా కానీ ధర్మానికి విరుద్ధంగా చట్టానికి విరుద్ధంగా చేసే పనులు, ఇప్పుడు మన స్వేచ్ఛను లాగేసి మొత్తం ఏంటంటే ఒకే మనిషి కానీ మొత్తం ప్రతి నిర్ణయం తీసుకొని చేసే మనిషి ఏంటంటే ప్రభుత్వాన్ని నడిపే మనిషిని.